ఇలాంటి సభను ఏర్పాటు చేసిన భారతీయ జనతా పార్టీ నాయకులు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నరేంద్ర మోడీ గారి పర్యటన ప్రభుత్వానికి ఖర్చే తప్ప, ప్రజాధనం దుర్వినియోగం తప్ప ఆయన పర్యటనకు పెట్టిన ఖర్చంతనైనా పాలమూరు జిల్లాకు నిధులు ఇవ్వలేదు. ఆయన హంగు ఆర్భాటాలకు ఆ పార్టీ పెట్టిన ఖర్చు, ప్రభుత్వం పెట్టిన ఖర్చు, ఆయన పర్యటనకు ఉపయోగించిన ప్రత్యేక విమానాల ఖర్చు అంతా కూడా పాలమూరు జిల్లాకు నిధులు కేటాయించకపోవడం అనేది ఇది అనైతికము. ఇలాంటి అనైతిక చర్యలకు పాల్పడుతున్న కేంద్ర ప్రభుత్వాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. అలాంటి పర్యటనను అడ్డుకోకపోగా పరోక్షంగా పర్యటనకు సహకరించిన టీఆర్ఎస్ కూడా దోషినే. ఇక వారి ప్రసంగం చూసినాం, కుటుంబ పాలన గురించి మాట్లాడాడు, కానీ కుటుంబ దోపిడీ గురించి ప్రస్తావించలే. కాళేశ్వరం ఏటీఎంగా మారిందని గతంలో చెప్పిండు. మిషన్ భగీరథలో దోపిడీ జరిగిందన్నాడు. సింగరేణిలో కొల్లగొడుతున్నారని చెప్పిండ్రు. లిక్కర్ స్కామ్లో పాల్గొన్నారని చెప్పిండ్రు. మరి కాళేశ్వరం అవినీతి మీద, మిషన్ భగీరథ దోపిడీ మీద, సింగరేణి కొల్లగొట్టడం మీద, లిక్కర్ కుంభకోణం మీద తీసుకునే చర్యల మీద ఈ దేశ ప్రధానమంత్రి గారు ఎందుకు మాట్లాడలేదు? తెలంగాణ రాష్ట్ర పర్యటనలో కేసీఆర్ కుటుంబం యొక్క అవినీతిని నిగ్గుదేలుస్తాము, సిబిఐ విచారణను, సెంట్రల్ విజిలెన్స్ విచారణను ఆదేశిస్తా అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఎందుకు తెలంగాణ ప్రజలకు హామీ ఇవ్వలేదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది. కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న మీరే కాళేశ్వరంలో దోపిడీ జరిగింది, మిషన్ భగీరథలో దోపిడీ జరిగింది, సింగరేణిని కొల్లగొడుతున్నారు, లిక్కర్ స్కామ్కు పాల్పడ్డారు, ఇలా పలు రకాల కుంభకోణాల గురించి ప్రస్తావించిన మీరు ప్రధానమంత్రి గారి పర్యటనలో ఈ అవినీతి మీద చర్యలు తీసుకుంటామని ఎందుకు మాట్లాడలేదు అంటే మీ మధ్యలో చీకటి ఒప్పందం జరిగింది, దోపిడీలో వాటాలు పంచుకున్నారు అని చెప్పి తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. అందుకే ఈరోజు ఎక్కడెక్కడ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందో ఆ బలంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఓట్లను, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను చీల్చడం ద్వారా బీజేపీ బీఆర్ఎస్ను గెలిపించడానికి పన్నాగం పన్నుతుంది. అందులో భాగంగానే నిన్న పాలమూరు పర్యటన, రేపు నిజామాబాద్ పర్యటనకు ప్రధానమంత్రి గారు వస్తున్నారు. మీకు డిపాజిట్లు రాని ఈ రాష్ట్రంలో ఈ ఎన్నికల కీలక సమయంలో పదే పదే ప్రధానమంత్రి గారు పర్యటనలకు వస్తుందంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చడం ద్వారా పరోక్షంగా బీఆర్ఎస్ను గెలిపించడానికి నరేంద్ర మోడీ గారి పర్యటనలకు ఉపయోగపడుతున్నాయి తప్ప తెలంగాణ ప్రజలకు.